మీడియా మిత్రులందరికీ బేట నమస్కారం తెలంగాణ ప్రజలకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం వాదనలు అన్ని కూడా మా ఛానల్ కాదు మరి వీసిక్స్ ఛానల్ కావచ్చు టీవీ నైన్ కావచ్చు అన్ని ఛానల్స్ ఒక అనుకూలంగా ఈ పార్టీకి ఇస్తుందనే కాదు ప్రతి ఛానల్లో కూడా డైరెక్ట్ లైవ్ గంట గంటనగా కూడా క్లారిటీగా క్లియర్గా ఎప్పుడు లేనటువంటిది లైవ్ సుప్రీం సుప్రీంకోర్టులో ఒక ఇద్దరు న్యాయమూర్తులు ఒక గంటన్నర సేపు వాదించి అన్నిటికీ సమాధానం చెప్పి ఆమె దోషంగానికి ఇక్కడ ఏ ఆధారం లేదు అసలు లేనే లేదు ప్రూఫ్లే అసలు ఏం లేదు కావాలని ఆమె రీతిలో వారు మాట్లాడి బేలిస్తే అన్యాయంగా ఐదున్నర నెలలు జైలు జీవితం గడిపింది కదా అని చెప్పి పోయి ఇవాళ బిజెపితో కుమ్ముఖ బేలు వచ్చిందని చెప్పడం అనేది ఎంతవరకు సంబంధించిన అడుగుతా ఉన్నాం అంటే న్యాయ వ్యవస్థను పార్టీ నడిస్తే ప్రభుత్వాలు ఐదేళ్ల కోసాలు ఉంటాయి పోతాయి కానీ జిల్లా కోర్టులు కానీ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు అపాయింట్ అయిన తర్వాత జీవితం టైం వరకు ఉంటారు వాళ్ళు న్యాయ వ్యవస్థ అది కానీ న్యాయ వ్యవస్థ మీదనే తీర్పు మీదనే మాట్లాడాలని ఎంత ఎంతవరకు సంబంధించడం అంటే మీకు ఎంత అక్కర్సు ఉందో ఒక్కసారి మీరు ఇదొక్కటి గమనిస్తే అర్థమవుతుంది ఐదున్నర ఏళ్ళ తర్వాత వచ్చినటువంటి బెయిల్ పిటిషన్ మీద అసలు మీద దోషి వెళ్ళడానికి ఏ ఆధారం లేవని చెప్పి అన్యాయంగా అమ్మాయిని పెట్టింది కదా చదువుకున్నామే ఉన్నతమైన చదువు ఆమె ఎన్ని అభాడాలు పెట్టింది కదా అని చెప్పి ఇన్ని పుకాలు కొట్టించాయని చెప్పి న్యాయ వ్యవస్థలో మరి వచ్చిన దేని మీద మాట్లాడాలనేది ఎంత దురదృష్టకరమో ఒక్కసారి అలంజన చేయండి ఇలా తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ టిఆర్ఎస్ పార్టీని భయపెట్టేయడానికి అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేయడానికి ఎన్ని చేసినా కేసీఆర్ గారనే వ్యక్తి సాగడానికైనా సిద్ధం కానీ ఈ బెదిరింపులకో లొంగికో అమ్మడోయే వ్యక్తి కాదు అట్లా చేసి ఉంటే కేసీఆర్ ఉండదు కాదు కదా ఏల న్యాయం పైన దేశం పైన రాష్ట్రం పైన పేద ప్రజల పైన రైతాంగం పైన ఒక విజన్ ఉంది కనుకనే ఆయన లెక్క చేయలేదు ఒక న్యాయమూర్తుల మీద మాట్లాడడం అంటే మరి ఎంతవరకు ఇది ఇంకా వాళ్ళు మాట్లాడే విషయాల్లో ఇక మేము చెప్పడానికి కూడా చాలా ఉన్నాయి లక్షల కోట్లు ఎగ్గొట్టిన దేశంలో కొన్ని సంస్థలు ఎట్లా పనిచేయాలి నిష్పక్షపాతంగా పనిచేయాలి గవర్నమెంట్కు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడేమో కేసు అవుతుంది ఆ గవర్నమెంట్లో జయనేకలేమో ఇవ్వండి అనే టైపులో గతం వివరించేది ఇలా కేసు అట్లా కేసీఆర్ గారు అనుకుంటే అసలు ఇంతవరకు వచ్చేదే వాళ్ళు కదా ఆలోచన చేయాలి ఒక న్యాయమూర్తులే వాళ్ళంతా వన్ అండ్ హాఫ్ అవర్ చెప్పిన తర్వాత కూడా ఇంకా కేసీఆర్ గారి మీద కుటుంబం మీద పార్టీ మీద ఒక రకమైన అక్రస్తో మాట్లాడడం అనేది పద్ధతి కాదు మరి ఆ పార్టీలో ఉన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు మరి బట్ అదేమన్నాట్లా అంటే మీరు కుమ్ముఖై విలువ కుమ్ముఖక్క అని అనుకోవాల అది ఏమనుకోవాల న్యాయం మీద న్యాయ వ్యవస్థ మీద ఇట్లా వేస్తే ప్రజలకు ఎట్లా ఎట్లా నమ్మ నమ్మకం ఏర్పడుతుంది ఇది రాజకీయ వ్యవస్థలు చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఖచ్చితంగా ఇప్పటి కూడా ఇది ప్రైమరీ తర్వాత కేసులో కూడా ఈ రకంగానే వంద శాతం ఉంటుందని ప్రజలు తెలంగాణ ప్రజలు చూస్తున్నారు మొత్తం తమాషా చూస్తున్నారు పదేళ్ళ ప్రభుత్వాన్ని చూసిండు ఇప్పుడు చూసిండు ఏం జరుగుతుందో చూసిండు ఇక న్యాయ పైన ఇట్లా దుర్మార్గంగా మాట్లాడాలనేది ప్రజలు ఎవరు కూడా విశ్వసించారు థ్యాంక్ యూ